Hi friends, welcome to Farmer Junction. ఈరోజు మీ ముందుకు ఒక సరికొత్త వీడియోతో వస్తున్నానండి. ఇప్పుడు మీరు చూస్తున్న గిత్తలు BHK bulls బచ్చి గారి హరికృష్ణ నాయుడు, విజయలక్ష్మి నాయుడు గారి గిత్తలండి ఇవి. మీకు కనపడుతున్న గిత్త లింగానాయుడు అండి. ఇక్కడ కనపడుతున్న గిత్త రుద్రనాయుడు.
ఇటు రావాకు, జారుతుంది.
ఆకవీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా అండి. వారి గిత్తలండి ఇవి BHK bulls. మన పత్తిపాడులో ఈ జత పాలపళ్ళల్లో రెండో బహుమతి కైవసం చేసుకున్నాయండి ఈ గిత్తలు. రుద్రనాయుడు గిత్త పేరండి. గిత్త పేరు రుద్రనాయుడు. ఈ గిత్త పేరు లింగానాయుడు అండి. రెండు జత పళ్ళల్లో ఉన్నాయండి. ఈ జత పత్తిపాల్లో పాల పళ్ళల్లో రెండో బహుమతి కైవసం చేసుకున్నాయండి.